ఇప్పుడు మీరు ఎస్పీ గారికి చెప్పినారమ్మా?
చెప్పినాను.
ఎస్పీ గారు ఏమన్నారు?
ఎస్పీ సార్ తలకా సిఐతో మాట్లాడానమ్మా, అది సాల్వ్ చేస్తారు. ఈమె ముసలామె కదా, హెల్త్ పరంగా బాగలేదు, రిపోర్ట్లు కూడా చూపించినాం సార్కి.
సిఐ గారు ఆయన ఫోన్ చేసినాడా?
చేసిన సిఐ సార్ చేయలే, ఏఎస్ఐ సార్ చేసినాడు.
ఓకే.
బ్రహ్మన్ సార్ చేసి లేకపోతే వచ్చినాడు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కాడికి పోదాను రా అని చెప్పేసి ఐలూరు ఆయన వెంకటేశ్వర తోలుకొని పోయినాడు. మాట్లాడనీకున్న వాళ్ళతో కేసు వాపస్ తీసుకోమని కాలేజీలో పడుతుంది. తమ్ముని ఇంటికాడికి కూడా పోయినాది. పోతాడు, లేదు లెక్క నేను తీసుకున్నా నా ఇంటికాడికి రావాలి సార్ అన్నాడు.
4 ఎకరాల పొలం ఎంత వాల్యూ చేస్తుంది?
6 ఎకరాలు
6 ఎకరాలు ఎంత వాల్యూ చేస్తుంది?
ఏమో ఒక్కొక్కటి కోటి రూపాయలు, ఎకరా కోటి రూపాయలు అంటున్నారు.
80 లక్షలు.
85 లక్షలు ఇచ్చినట్టు పెట్టినాడు, కోర్టుకి వేసినాడు. మీ అమ్మకి ఇచ్చినాను అంటే నాకు అగ్రిమెంట్ రాసి ఇచ్చింది మీ అమ్మ, అది నాది పొలం అని అమ్మ మీద పెట్టినాడు. అమ్మ ఏమంటే నాకు ఒక్క రూపాయి ఇయ్యలేదురా మామ అంటే ఇయ్యంది ఎందుకు కోర్టుకి వేస్తాడని కొడుకులు ఎవరికైనా అనుమానం వస్తుంది కదా సార్.
అంతే అంతేలే.
ఇప్పుడు బిడ్డకాడ నా బిడ్డకి ఇచ్చిన నా మీద ఇబ్బంది కోర్సు వస్తుంది.
మీ పేరమ్మా?
నాకు అసలు వచ్చిన
అమ్మ పేరు?
గాజుల రామలక్ష్మమ్మ రమ్మంటున్నారు ఏమని ఏమని వద్దు, ఇది బయట పడాలి కదా, డబ్బులు ఇచ్చినది లేదు పోయినంతకాలం నేను మాటలు పడాలంటే అవుతుందా సార్? రేపొద్దున కొడుకులు నా మీద కేసు పెడితే నేను యానిసి తెచ్చి కట్టాలని తిని బతికేదే కష్టమైంది.
అంతే.
మళ్ళీ డబ్బులు లేకుంటే నేను ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి?
కొడుకులు ఎంతమంది అమ్మా?
ఇద్దరు
వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఏమనలే, 6 ఎకరాలు మాకు రాసి ఇచ్చినావు కదమ్మా, రిజిస్టర్ అయింది మా పేరు మీద, మళ్ళీ అగ్రిమెంట్ వీళ్ళ కొడుకులు రాసిన డేట్ కంటే ముందు డేట్ వేసి అగ్రిమెంట్ రాసి ఈమెతో సైన్ పెట్టించుకున్నాడు, ఏలుముద్ర రామసుబ్బయ్య.
ఎక్కడ?
అది కోర్టుకు వేసినాడు. మీ అమ్మకి ఇచ్చిన నేను అంటే మే ఎట్టి ఇచ్చినాడమ్మా, మాకు రిజిస్టర్ అయిన డేట్ ముందే వేసుకున్నాడు, డబ్బులు ఇచ్చినాడా మామ ఏమన్నా చెప్పు అంటే నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు నేను, యా దేవునిదైనా ఒట్టేస్తా.
రిజిస్టర్ ఆఫీస్ కాడ ఫోటో దిగినావు నువ్వు?
ఆహా ఏం దిగలే,
ఫోటో దిగకుండా రిజిస్టర్ ఎట్లయితుంది?
అలా రిజిస్టర్ కాలే, ఉత్త అగ్రిమెంటే, అగ్రిమెంట్ మీద కోర్టుకు వేసినాడు.
మీకు అగ్రిమెంట్ 100 రూపాయల బాండ్ మీద.
రాత్రి ఈమెకు పచ్చిపోతే ఉమాపతి తీసుకుపోయి పసుపు తాపించుకొని వచ్చిన. ఈ అన్నం కన్నా ఈ భాగం వల్ల లేదు సచ్చు, ఈమెకు అన్నం కన్నా బొత్తి కనబడదు, సూపు లేదు, చదువు రాదు, ఏలు ముద్ర వేయించుకొని మాట సంగ అయిపోయింది.
ఓకే,
అది ఈయన నంది ఇది పైపులు ఉన్నాయి కదా ఇక్కడ ఐలూరు మేట కాడ సిరివెల్ల గవర్నమెంట్.
తెలుసులే, తెలుసండి.
ఏమేమంటుంది, నా పేరు మీద తీసేయరా వద్దు కేసు తీసుకో, నీకు 85 లక్షలు ఇచ్చినానంటే నేను 50లో పడిస్తావాలా, నా పేరు నేను పెట్టుకున్నా కాబట్టి నాకు ఇచ్చిందని అందరూ అనుకుంటున్నారు. దాంట్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వలే.
కూతురికి ఇచ్చినావమ్మా?
ఒక రూపాయి కూడా ఇయ్యలే.
ఆయన నీకు రూపాయి ఇయ్యలే, వెంకట సుబ్బయ్య నీకు రూపాయి ఇయ్యలే,
రామసుబ్బయ్య
రామసుబ్బయ్య కొడుకు రామసుబ్బయ్య.
రామ్ సుబ్బయ్య ఒక రూపాయి ఇయ్యలే, ఊకే సంతకం పెట్టించుకున్నావు నీతో.
ఏలు ముద్ర ఆమె మన
వాళ్ళు భయపడితే నీకు పెడతాను, పెట్టిన నీకు
నీ కొడుకులను భయపడి నువ్వు పెట్టలే, నాదైతే కాదు, నీ కొడుకులదే అది పొలం అన్నాడు.
చూసుకుంటారు నీ కొడుకులు, అదంతే కదా పెట్టాడు. ఒక రూపాయి ఇయ్యలే.
ఇయ్యలే ఒక్క రూపాయి కూడా. ఏమైనా పరిస్థితి మేనమామ,
రామసుబ్బయ్య
మేనమామ.
మా అమ్మ తమ్ముడు, నేను చిన్న కూతురు, ఏమేకు నా ఇంట్లోనే ఉంది 3 ఏళ్ళ నుంచి.
మేనమామ.